హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు పండు మిర్చి నిల్వ పచ్చడి చేస్తున్నా.
మండుతున్నట్టుంది.
అబ్బో, అయితే ఇవి నాలుగు కిలోలు పండు మిర్చి అనమాట. ఇవి నాలుగు కిలోలు అమ్ముతందుకు అనమాట. నా షాప్ దగ్గర అక్కడ అమ్ముతున్నాను, అందుకే ఈరోజు నాలుగు కిలోలు పచ్చడి పెడుతున్నా. ఓకేనా? దీనికి కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తా. దీని పావు చింతపండు, ఇది ఇవి ఎల్లిగడ్డలు, ఇది దొడ్డుప్పు. నాలుగు కిలోలకు మనం కిలో కూడా పోసుకోవచ్చు, తక్కువ కావాలంటే తీన్ పావు పోసుకోవచ్చు. తర్వాత ఆవాలు, మెంతులు. నూనెనైతే కాగబెట్టుకొని పెట్టుకున్నా నేను. నూనె రెండు ప్యాకెట్లు అయితే కాగబెట్టుకొని పెట్టుకున్నా. ఓకేనా? వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఇవి తొడిమెలు ఉన్నాయి కదా, ఈ తొడిమెలన్నీ చుంచుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే తొడిమెలు అయితే తీసేసిన. గ్రైండర్లో ఏమైపోతుందంటే ఇలా వేస్తే ఇవి దంగుతలేవు అనమాట. అయితే నేను మిక్సీలో కొంచెం కచ్చపచ్చ పట్టేసి అందులో వేసేసుకుంటా. ఓకేనా? మిరపకాయలు అయితే మొత్తం ఇలా వేసేసుకున్నా నేను. అయితే చింతపండు ఇలా కొంచెం ఇట్లా మనం కొంచెం గ్రైండ్ చేసేసుకుందాం, ఇది మెత్తగా అయిపోతుంది ఇలా వేసి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇది ఇట్లా మెత్తగా ఇట్లా పట్టేసుకున్నాం కదా, చింతపండు ఇది మిక్సీ పట్టేసుకున్నాం, ఇట్లా వేసేసుకొని తిప్పేసుకుందాం. ఫ్రెండ్స్ ఎల్లిగడ్డలు కూడా మిక్సీ పట్టేస్తున్నా, అందులో మొత్తం అయితలేవు కదా, మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు నేను వేసేస్తున్నాను ఎల్లిగడ్డ. ఇది కొంచెం ఏంటంటే కొంచెం తట్టుకుంటే రావట్లేదు, అది బాధ. ఇప్పుడు తిరుగుతుంది. అంతే ఫ్రెండ్స్, ఇదంతా అయిపోయి నేను వేరే బౌండీలో ఎత్తి చూపిస్తాను.
పెట్టచ్చు వీడియోస్లా.
ఫ్రెండ్స్ నేను ఆవాలు మెంతులు పెంక మీద అయితే ఎంచుకున్నా. ఆవాలు మెంతులు అనమాట. ఇవి ఒక అద్దపావు అన్నీ ఉంటాయి, అద్దపావు అని అవి ఇవి కలిసి అద్దపావు ఎంచుకున్నా. ఇవైతే మిక్సీ పట్టుకుందాం. ఓకే, వేసేసుకొని ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. ఇట్లా మొత్తం మిక్సీ వేసేసుకోవాలి.
ఈ నూనె వేసేసి కలుపుకుందాం. మనకి ఎంత నూనె పడుతుందో అంతనే వేసేసుకుందాం. ఇందులో కూడా వేస్తున్నా. ఇది ఒక రెండు మూడు రోజులైతే ఏంటంటే మంచిగా తోడుకుంటుంది, బాగుంటుంది. అప్పుడు ఇప్పుడు జర కారం ఈరోజు ఫస్ట్ ఫస్ట్ కారం ఎక్కువ ఉంటుంది. ఇది కూడా ఇలా వేసేసుకోవాలి. ఒక్క చుక్క నీళ్ళు కూడా తగలలేదు. ఇది ఎన్ని కిలోలు అవుతుందో కూడా ఇప్పుడు జోకి చూస్తా నేను. ఇదైతే దీని మీద వేసేస్తున్నా. ఆరు కేజీలకు ఎక్కువనే ఉంది పచ్చడి. ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చడి కూడా టేస్ట్ చేద్దాం. ఉప్పు కారము ఇవన్నీ ఎలా కలిసినాయో. అబ్బో ఊరాలే ఒక రెండు రోజులు మూడు రోజులు అయితే చింతపండు పవర్ అదంతా మొత్తం వాళ్ళకి దిగుతుంది కాబట్టి కొంచెం అది తక్కువ అవుతుంది. ఫ్రెండ్స్, ఇగో నేనైతే పచ్చళ్ళు అమ్ముతున్నాను చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. ఓకే, అలా మీకు ఎవరికన్నా కావాలి అంటే నా కామెంట్ పెట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకు కూడా పచ్చడి కావాలి, ఏ ఏ పచ్చడి కావాలో దాని గురించి పెట్టండి. ఇన్ని కిలోలు కావాలి, ఇంత కావాలి అని చెప్తే దాన్ని బట్టి నేను మీకు కూడా నేను సమాధానం చెప్తాను ఇంకొక వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఓ వీడియో అయితే ఈ పచ్చడి అయితే చేసిన. వీడియోకి ఇట్లా నచ్చినట్టయితే like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోకు సపోర్ట్ చేయండి. ఓకేనా, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
Two, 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 three, two.